హలో అండి, నమస్తే. Good Modicare morning. పన్నెండు రకాల ఆదాయాల గురించి స్ట్రక్చర్ ఉంటుంది. సో కొన్ని బేసిక్స్ కాన్సెప్ట్ అంటే ఒక ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మోడీకేర్లో ఉన్నటువంటి బిజినెస్ ప్లాన్ పేరు Sameer Modi Azadi plan two point O. So ఈ ప్లాన్లో మనకు పన్నెండు రకాల ఆదాయాలు అనేది మనకి ఒక కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. సో మరి వన్ బై వన్ అన్నీ కూడా చూద్దాం మనం. సో నెంబర్ వన్ ఫస్ట్ వచ్చేసి మనకు కన్జంప్షన్ మీద అప్ టు థర్టీ పర్సెంట్ అయితే సేవింగ్ అయితే అవుతుంది మనకు. ఆల్మోస్ట్ ఒక పద్నాలుగు కేటగిరీలో ఉండేటువంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనం ఇంటి కోసం యూస్ చేసుకుంటాం. దాని మీద మనకు డిస్కౌంట్స్ అయితే ఉంటాయి. అలాగే అదే ప్రోడక్ట్ని మనం కనుక మన నియర్ అండ్ డియర్స్కి ఒకవేళ రిఫర్ చేయగలిగితే చేస్తే, సో మనకు అక్కడ అప్ టు థర్టీ పర్సెంట్ అనేది రిటైల్ ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఎలా రిటైల్ ప్రాఫిట్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎంఆర్పి మనకు fifteen to twenty percent discount ఉంటుంది. అలాగే ప్రతి రీపర్చేజ్లో మనకు ఫ్రీ ప్రోడక్ట్ అనేది టెన్ పర్సెంట్ దాకా వస్తుంది. ఈ రెండు కలిపి థర్టీ పర్సెంట్ దాకా మనము రిటైల్ ప్రాఫిట్ అనేది తీసుకునే అవకాశం అయితే ఉంది. అలాగే ఇంకొంచెం ప్యాషన్ ఉండి బిజినెస్ని కొంచెం బిగ్ వేలో బిల్డ్ చేయాలనుకునే వాళ్ళకి ఇక్కడ మూడో ఆదాయం వచ్చేసి పర్ఫార్మెన్స్ బోనస్ అని అంటారు దీన్ని. సో ఇది పర్ఫార్మెన్స్ బోనస్ అనేది ఏడు నుంచి పదహారు శాతం మనకు ఇవ్వడం జరుగుతుంది. సో అక్యుములేటివ్ పర్ఫార్మెన్స్ బోనస్ అని అంటారు దీన్ని. అక్యుములేటివ్ అంటే ఏంది అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెంబర్ ఈరోజు బిజినెస్లో సైన్ అప్ అవుతారు, బిజినెస్ స్టార్ట్ చేస్తారు. సో ఇతను చేరినప్పటి నుంచి ఎన్ని రోజులైనా అంటే ఇన్ని రోజులు అనేది ఏం లేదు, ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ అనేది ఏం లేదు. సో అది ఈ మంత్ ఒక హండ్రెడ్ పీవీ చేస్తారు, నెక్స్ట్ మంత్ ఒక ఇంకొక హండ్రెడ్ చేస్తారు. అలా అక్యుములేషన్లో మనకు ఈ యొక్క పీవీ యాడ్ అవుతుంది అండ్ క్యాడర్ కూడా చేంజ్ అవుతుంది. సో ఫస్ట్ స్లాబ్ వచ్చేసి మనకు కన్సల్టెంట్. కన్సల్టెంట్ అంటే ఏడు శాతం అనేది ప్రోడక్ట్ మీద బిజినెస్ వాల్యూ ఇస్తారు. ఈ బిజినెస్ వాల్యూ మీద సెవెన్ పర్సెంట్ అయితే మనకు రిటర్న్ రావడం జరుగుతుంది డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్కి. సో ఇది ఎప్పటిదాకా వస్తుంది అంటే one P V to three hundred P V దాకా ఇది మనకు ఒకటి నుంచి మూడు వందల పీవీ వరకు ఒకటే స్లాబ్ ఉంటుంది. సో ఈ మంత్ మనం స్టార్ట్ అయ్యామనుకుందాం బిజినెస్లో, ఒక ఫైవ్ పీపుల్ని మనం ఇంట్రడ్యూస్ చేసామనుకుందాం. సో ఫస్ట్ మంత్ క్యాడర్ అనేది ఏదైతే ఉందో కన్సల్టెంట్ క్యాడర్ అనేది కంప్లీట్ అవుతుంది. అలాగే నెక్స్ట్ మంత్ సీనియర్ కన్సల్టెంట్ మనం మళ్ళీ త్రీ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ లోపు మనం చేస్తే కనుక సీనియర్ కన్సల్టెంట్ అంటారు. సీనియర్ కన్సల్టెంట్కి వచ్చేసరికి మనం కొత్త వాళ్ళని రిక్రూట్ చేస్తాం కాబట్టి ఈ టీం అనేది ప్రోగ్రెసివ్గా గ్రో గ్రోత్ అనేది అవుతుంది. సో అలా మన క్యాడర్ కూడా చేంజ్ అవుతుంది. అలాగే సూపర్వైజర్, సూపర్వైజర్ అంటే థర్టీన్ పర్సెంట్ అనేది మనకు వస్తుంది. థర్టీన్ పర్సెంట్ ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుందంటే పన్నెండు వందల పీవీ అక్యుములేటివ్ ప్లాన్లో, అంటే మనం చేరినప్పటి నుంచి యాజ్ ఆన్ డేట్ వరకు పన్నెండు వందలు అయితే ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో, పన్నెండు వందల పీవీ ఎవరైతే క్రాస్ చేస్తారో వాళ్ళకు థర్టీన్ పర్సెంట్ అనేది సెల్ఫ్ పీవీ మీద ఇవ్వడం జరుగుతుంది. అలాగే టోటల్ గ్రూప్ మీద మన బిజినెస్లో ఎవరైతే వస్తున్నారో కొత్త పార్ట్నర్స్ వాళ్ళ లెవెల్ పోను పర్సంటేజ్ అయితే మనకు రావడం జరుగుతుంది. అలాగే సీనియర్ సూపర్వైజర్ అంటే ఫిఫ్టీన్ పర్సెంట్. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్కి మనకు మన స్లాబ్ వచ్చేసి రెండు వేల ఏడు వందల పీవీ నుంచి నాలుగు వేల పీవీ చేయాల్సి ఉంటుంది. సో దీనికి ఫిఫ్టీన్ పర్సెంట్ అంటారు. అలాగే డైరెక్టర్, డైరెక్టర్ అని అంటే మనకు ఫోర్ థౌజండ్ ప్లస్ ఎవరైతే పీవీ చేస్తారో అక్యుములేటివ్లో వాళ్ళు డైరెక్టర్. సో ఈ ఇక్కడ మనకు సిక్స్టీన్ పర్సెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే నాలుగో ఇన్కమ్ వచ్చేసి డైరెక్టర్ అయిన తర్వాత మనకు ఒకవేళ మనము ఆ మంత్లో థర్టీ పీవీ పర్సనల్ చేసి టోటల్ గ్రూప్ పీవీ మనం మళ్ళీ ఫోర్ థౌజండ్ చేయాల్సిన పని లేదు. మినిమం ఎలిజిబిలిటీ ఆఫ్ డైరెక్టర్ క్వాలిఫికేషన్కి మనకు పదకొండు వందల పీవీ ఉంటే సరిపోతుంది. ఈ పదకొండు వందల పీవీ ఎవరైతే చేస్తారో గ్రూప్ వాల్యూ తోటి పదకొండు వందలు చేయాలి, సెల్ఫ్ థర్టీ పీవీ చేస్తే మనం డైరెక్టర్గా ఎలిజిబుల్ అవుతాము. దీనికి ఫోర్ పర్సెంట్ అదనంగా వస్తుంది. ఏ మంత్లో అయితే మనం కరెంట్ మంత్ లైక్ ఏ మంత్ అయితే మనం ఎలిజిబిలిటీ అవుతామో ఆ మంత్ కంపెనీలో టోటల్గా ఎంతమంది అయితే ఎలిజిబుల్ అయ్యారో వాళ్లకు ఈ ఫోర్ పర్సెంట్ అనేది వాళ్ళ టర్న్ ఓవర్ మీద, కంపెనీ టర్న్ ఓవర్ మీద ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎక్స్ట్రా, డైరెక్టర్ అయిన వాళ్ళకు ఎక్స్ట్రా. అలాగే మనకు ఐదో ఇన్కమ్ వచ్చేసి fifteen percent team bonus income. Fifteen percent team bonus ఎలా వస్తుందంటే ఇక్కడ డైరెక్టర్ అయిన తర్వాత మళ్ళీ మనకు క్యాడర్స్ ఉంటాయి, సీనియర్ డైరెక్టర్ అని ఉంటుంది. మన కింద మన గ్రూప్లో ఒకరు డైరెక్టర్ అయితే మనం సీనియర్ డైరెక్టర్. ఎలా అవ్వాలి వాళ్ళ డైరెక్టర్ అంటే ఇందాక మనం ఇక్కడ చెప్ చూసాం కదా. సో ఈ యొక్క ఏడు నుంచి పదహారు శాతం అక్యుములేషన్ ప్లాన్లో డైరెక్టర్ అవ్వాలి. డైరెక్టర్ అయిన తర్వాత కరెంట్ మంత్ మళ్ళీ లెవెన్ హండ్రెడ్ పీవీ మెయింటైన్ చేయాలి ఆ ఎగ్జిస్టింగ్ గ్రూప్ తోటి. ఆల్రెడీ మనం ఆల్రెడీ కొంతమందిని ఫామ్ చేసి ఉంటాం, నాలుగు వేల పీవీ తీసుకురావడానికి కొంతమందిని మనం బిజినెస్లోకి ఇంట్రడ్యూస్ చేసి ఉంటాం కాబట్టి నాలుగు వేలు మనం కంప్లీట్ చేయగలిగినప్పుడు కరెంట్ మంత్లో పదకొండు వందలు మనం ఈజీగా చేయొచ్చు. ఈ టీమ్ బోనస్ ఎలా వస్తుంది ఇక్కడ చూద్దాం మనం. ఫిఫ్టీన్ పర్సెంట్ టీమ్ బోనస్ అంటే మనకు డైరెక్టర్ అయిన తర్వాత మన టీంలో మళ్ళీ డైరెక్టర్స్ని క్రియేట్ చేయడానికి అండ్ డైరెక్టర్ అండ్ అబోవ్ గ్రూప్ని మనం పెంచుకోవడానికి ఉపయోగపడేది టీమ్ బోనస్. ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది వస్తుంది. అది స్లాబ్స్ ఉన్నాయి, అలాగే వాటికి కూడా జనరేషన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు చూసినట్లయితే ఫిఫ్టీన్ పర్సెంట్ ఎలా వస్తుంది అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో డైరెక్టర్ అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్ వచ్చేసి సీనియర్ డైరెక్టర్. సీనియర్ డైరెక్టర్ అంటే ఎలా అంటే మన టీంలో ఒక లెగ్లో ఒక డైరెక్టర్ అవ్వాలి. సో అక్కడ మనము సీనియర్ డైరెక్టర్ అవుతాము. సీనియర్ డైరెక్టర్ క్వాలిఫికేషన్ ఏంది అని అంటే థర్టీ పీవీ సెల్ఫ్ చేయాలి. ఈ డైరెక్టర్ అయిన లెగ్ వదిలేసి పీజీపీవీ నైన్ హండ్రెడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం బిజినెస్లో చేరినప్పుడు ఫైవ్ గ్రూప్స్ ఫామ్ చేసామనుకోండి, ఫైవ్ లెగ్స్ సిక్స్ లెగ్స్ వేసామనుకోండి. ఈ ఆరు లెగ్గులు వేసినప్పుడు అందులో ఒక లెగ్గులో ఎవరో ఒక అతను డైరెక్టర్ అయి ఉంటాడు. అతన్ని అతన్ని వదిలేసి సైడ్ వాల్యూమ్ తొమ్మిది వందలు చేయాలి పీవీ. సో ఇప్పుడు ఈ తొమ్మిది వందల పీవీ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో అప్పుడు మనం సీనియర్ డైరెక్టర్ ఎలిజిబిలిటీ వస్తుంది. అలాగే executive director E D self thirty P V చేయాలి. అలాగే మన టీంలో రెండు లెగ్స్ ఏవైతే డైరెక్టర్ అయినవో అది కాకుండా అదర్ లెగ్స్ నుంచి సిక్స్ హండ్రెడ్ పర్సనల్ పీజీపీవీ చేయాలి. అలాగే సీనియర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అంటే ఎస్ఈడి అంటారు. సీనియర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్కి మళ్ళీ సెల్ఫ్ థర్టీ పీవీ చేయాలి, మన ఐడి మీద థర్టీ పీవీ బిల్ చేయాలి. అలాగే పీజీపీవీ త్రీ హండ్రెడ్ చేయాలి. ఈ సెల్ఫ్ ఎగ్జి ఈ ఎస్ఈడికి సీనియర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్కి మన టీంలో మూడు లెగ్గుల్లో ముగ్గురు డైరెక్టర్స్ అయ్యి ఉంటారు. సో అప్పుడు మనకు సీనియర్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి ప్లాటినం డైరెక్టర్. ప్లాటినం డైరెక్టర్ అంటే మన టీంలో నలుగురు డైరెక్టర్లు ఉంటారు. సో మరి మనం సెల్ఫ్ థర్టీ పీవీ చేయాలి, పీజీపీవీ హండ్రెడ్ చేయాలి. ఈ నాలుగు డైరెక్టర్స్ది కాకుండా సపరేట్గా మనం హండ్రెడ్ పీవీ అయితే సైడ్ వాల్యూమ్ చేయాల్సి ఉంటుంది. అలాగే డైమండ్ డైరెక్టర్ అంటే పీజీపీవీ అంటే పర్సనల్ మనం థర్టీ పీవీ తీసుకుంటే సరిపోతుంది, మనం సైడ్ వాల్యూమ్ ఏమీ మెయింటైన్ చేయాల్సిన పని లేదు. అప్పుడు మన కింద డైమండ్ డైరెక్టర్ ఆరుగురు డైరెక్టర్లు అవుతారు. అలాగే black diamond director B D D self thirty P V చేయాలి. అండ్ మనం ఎనిమిది లెగ్స్ ఫామ్ చేయాలి, ఎనిమిది గ్రూప్స్లో ఎనిమిది మంది డైరెక్టర్లు ఉండాలి. సో అప్పుడు మనము బ్లాక్ డైమండ్ డైరెక్టర్. అలాగే రెడ్ డైమండ్ డైరెక్టర్ ఆర్డిడి, ఇక్కడ సెల్ఫ్ థర్టీ పీవీ చేయాలి. మన యొక్క టీంలో మొత్తం పదకొండు మంది డైరెక్టర్లు ఉండాలి. పదకొండు మంది డైరెక్టర్లు ఉంటే మనము రెడ్ డైమండ్ డైరెక్టర్. అలాగే కంపెనీలో top title global red diamond director. ఈ గ్లోబల్ రెడ్ డైమండ్ డైరెక్టర్ కూడా సెల్ఫ్ థర్టీ పీవీ చేస్తే సరిపోతుంది. పద్నాలుగు మంది డైరెక్టర్లు ఉండాలి. సో ఇది ఒక రకమైనటువంటి స్లాబ్ వైజ్ వచ్చేటువంటి క్యాడర్స్ ఇవి. సో వీటికి ఇన్కమ్స్ క్యాలిక్యులేషన్స్ ఎలా అనేది మనం మళ్ళీ మరొక వీడియోలో చర్చిద్దాం. అలాగే ఇంకొక ఇన్కము, ఆరవ income builder bonus pool, qualified senior directors and platinum directors. అంటే సీనియర్ డైరెక్టర్ నుంచి ప్లాటినం డైరెక్టర్స్ వరకు, అంటే ఈ బిల్డర్ బోనస్ సెవెన్ పర్సెంట్ ఎలా ఇస్తారంటే టోటల్ మోదీకేర్ మంత్లీ బీవీ మీద ఎంతమంది అయితే క్వాలిఫైడ్ ఏమంటారు ఈ team bonus points earned by all qualified senior directors to platinum directors in a month. అలాగే సెవెంత్ ఇన్కమ్ వచ్చేసి two percent diamond bonus D B pool అంటారు దీన్ని, qualified diamond directors and above. కంపెనీలో ఎంతమంది అయితే డైమండ్ డైరెక్టర్స్ అయ్యారో కంపెనీ టోటల్ టర్నోవర్ మీద ఆ డైమండ్ డైరెక్టర్స్ అయిన వాళ్ళకి టూ పర్సెంట్ అనేది రెవెన్యూని షేర్ చేయడం జరుగుతుంది. అలాగే ఎయిత్ ఇన్కమ్ వచ్చేసి travel fund, T F pool. Travel fund అనేది qualified senior directors and above, బిజినెస్లో సీనియర్ డైరెక్టర్ అయ్యి ఉంటే చాలు, అండ్ అబోవ్ ఎవరున్నా ట్రావెల్ ఫండ్ అనేది ఇస్తుంది. సో సేమ్ క్రైటీరియా ఉంటుంది. ఆ మంత్లో ఎంతమంది అయితే క్వాలిఫైడ్ సీనియర్ డైరెక్టర్ అయ్యారో so total company turnover so two percent అనేది బీవీ మీద టూ పర్సెంట్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అలాగే కార్ ఫండ్, నైన్త్ ఇన్కమ్ వచ్చేసి కార్ ఫండ్. ఈ కార్ ఫండ్ అనేది ఫైవ్ పర్సెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది qualified senior executive directors and above. ఆ మంత్లో ఎస్ఈడి అండ్ అబోవ్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళకి five percent on company turnover మీద, కంపెనీ టర్నోవర్ ఏంటి, బీవీ బిజినెస్ వాల్యూ మీద ఫైవ్ పర్సెంట్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పదవ ఇన్కమ్ వచ్చేసి త్రీ పర్సెంట్ హోమ్ బోనస్. ఎవరైతే డైమండ్ డైరెక్టర్స్ అండ్ అబోవ్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి టోటల్ మోదీకేర్ బీవీ మీద త్రీ పర్సెంట్ అనేది ఈ యొక్క క్వాలిఫైడ్ డైమండ్ డైరెక్టర్స్కి అయితే షేర్ చేయడం జరుగుతుంది. అలాగే పదకొండో ఇన్కమ్ ఎల్పిబి అంటారు దీన్ని, లీడర్షిప్ ప్రొడక్టివిటీ బోనస్ ఎల్పిబి అంటారు. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ ఎల్పిబి అంటే ఏంటి, ఎలా అనేది ఒక ఇంకొక వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సెవెంటీన్ పర్సెంట్ వస్తుంది. ఈ సెవెంటీన్ పర్సెంట్ ఎలా వస్తుంది, ఎల్పిబి ఎల్పిబి ఎలా చేయాలి అనేది నేను మళ్ళీ తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ ట్వెల్త్ ఇన్కమ్ వచ్చేసి ఇయర్లీ ఫౌండర్ బోనస్ అని ఉంటుంది. ఈ క్వాలిఫికేషన్ పీరియడ్ వచ్చేసి జనవరి టు డిసెంబర్. ఎవరైతే యాక్టివ్ డైమండ్ ఉండాలి, యాక్టివ్ డైమండ్ అంటే సంవత్సరంలో కనీసం ఆరు నెలలు ఎవరైతే డైమండ్ మెయింటైన్ చేస్తారో, డైమండ్ టైటిల్ని మెయింటైన్ చేస్తారో వాళ్ళకు ఎక్స్ట్రాగా వన్ పర్సెంట్ అనేది షేర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇవి ఫ్రెండ్స్ పన్నెండు రకాల ఆదాయాల గురించి ఈరోజు తెలుసుకోవడం జరిగింది. అలాగే లెవెల్ వైజ్ ఇన్కమ్స్ ఎలా వస్తాయి, ఆ ఇన్కమ్స్ రావాలంటే కండిషన్స్ ఏంటి, బిజినెస్ స్ట్రక్చర్ ఏంటి అనేది మనము మరొక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you very much.